బాధ్యత గల పౌరుడుగా దయచేసి 2024 మే 13న జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై 12% వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
Kennedy Institute of English Grammar and Spoken English, ASN Degree College ఎదురు బజారు, తెనాలి. వేసవిలో ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోదలిచిన వారు వెంటనే సంప్రదించి పేరు నమోదు చేసుకోండి. గత 45 సంవత్సరాలుగా ఆంగ్ల భాషను బోధిస్తున్న సంస్థ Kennedy. Director BJRK. Phone 7013606008.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అక్రమ అరెస్టు విషయం తెలిసి గుండెపోటుతో మృతి చెందిన కొలకలూరు గ్రామవాసి దాచేపల్లి శివరామయ్య కుటుంబాన్ని పరామర్శించారు చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి. తెనాలి రూరల్ మండలం కొలకలూరు గ్రామంలో జరిగిన ఈ కార్యక్రమంలో మాజీ స్పీకర్, ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్, మాజీ మంత్రులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, నన్నపనేని రాజకుమారి, గుంటూరు టీడీపీ ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన నారా భువనేశ్వరి మాట్లాడుతూ, చంద్రబాబు తెచ్చిన పథకాలు ఆపేసి పేదల జీవితాలు అంధకారం చేసిన రాక్షసుడు జగన్ అన్నారు. హైకోర్టు తప్ప అన్నీ తాకట్టు పెట్టి అప్పులు చేసి జేబులో వేసుకొని తినేస్తున్నాడు జగన్ అని ఆరోపించారు. యువతను గంజాయికి అలవాటు చేసి వారి భవిష్యత్తు నాశనం చేస్తున్నాడని తీవ్రంగా మండిపడ్డారు. మీ భూములు ఉన్నాయో లేదో ఎప్పటికప్పుడు చెక్ చేసుకోండి, లేకపోతే దోసేసుకుంటాడు, జాగ్రత్త అన్నారు. రాష్ట్రంలో రౌడీ మూకలు రాజ్యం వెళ్తున్నాయని, ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలి, అదే మన ఆయుధం, జాగ్రత్త అన్నారు నారా భువనేశ్వరి.
మీరు ఇవాళ ఇక్కడికి వచ్చారంటే మీరు చంద్రబాబు నాయుడు గారి మీద చూపించే ఆ గౌరవం, తెలుగుదేశం పార్టీ మీద మీరు చూపించే ఆ గౌరవం కూడా. సరే, తెలుగుదేశం కార్యకర్తల మీద వాళ్ళకు ఉండొచ్చు కక్ష, కానీ ప్రజల మీద ఏంటి వాళ్ళు చూపించేది? ప్రజల గురించి కూడా ఆలోచించకుండా అన్ని పథకాలు ఆపేసి వాళ్ళ జీవితాల్ని నాశనం చేసి అంధకారంలో పెట్టింది ఈ రాక్షస ప్రభుత్వం. మీ అందరికీ తెలుసు, ఈ 5 ఏళ్ళు ఏమైనా ఒక అభివృద్ధి తీసుకొచ్చిందా ఈ ప్రభుత్వం? మీరే చెప్పండి. ఒక్క పరిశ్రమ తీసుకొచ్చిందా? మీరే చెప్పండి. అలాంటి యువకుల్ని వాళ్ళ జీవితాన్ని నాశనం చేస్తున్నారు ఆ గంజాయికి అలవాటు చేసి. దాని తర్వాత అక్కడితో ఆగట్లేదు, అది మళ్ళీ మన ఇంట్లో ఉండే ఆడబిడ్డలకి అలవాటు చేస్తున్నారు. మీరు అందరూ అది గుర్తుంచుకోండి.
ఎవరో ఒక ఆడబిడ్డ రేప్ చేశారు, అయిపోయింది, అది వాళ్ళది మంది కాదు అనుకోబాకండి. రేపు అదే మన ఇంట్లో ఆడబిడ్డకు అవుతే ఏం మన పరిస్థితి ఏంటి అనేది మీరు ఆలోచించాలి. ఆడబిడ్డల్ని అలవాటు చేయటం, వాళ్ళని నిర్బంధించటం, అరాచకాలు చేయటం. తర్వాత భూములు, భూ కబ్జా. రోజు ఇప్పుడు మీరు ఓటు ఉందా లేదా చెక్ చేసుకుంటున్నారు కదా, మీరు లేచినట్టే ముందర మీ ఇల్లు ఉందా, మీ భూములు ఉందా లేదా వాళ్ళు రాసేసుకున్నారా చెక్ చేసుకోండి. అది కూడా వాళ్ళు ఏది దొరికితే అది కబ్జా చేసేయటం. అట్లానే కల్తీ మద్యం, అది కూడా ప్రజలకి అలవాటు చేసి స్త్రీల జీవితాన్ని నాశనం చేస్తుంది ఈ ప్రభుత్వం. ఇంకా చెప్పుకుంటా పోతా ఉంటే ఇది అరాచకాలు తప్ప ఇంకేం ఉండదు మనం గొప్పగా చెప్పుకోవటానికి. ఇప్పుడు ఇది కూడా గుర్తుంచుకోవాలి. ఒక రాజధాని ఉందా మనకి చెప్పండి? మూడు రాజధాని కూడా లేదు అని అతను అన్నాడు, కానీ ఒక్క రాజధాని కూడా రాలేదు. అది గొప్పదనం. ఈ యావత్ భారతదేశంలో ఎక్కడ ఉండదు ఈ పరిస్థితి. ఒక రాజధాని లేని రాష్ట్రంగా మిగిలిపోతున్నాం. అన్న నందమూరి తారక రామారావు గారు కిలో 2 రూపాయలకే బియ్యం అని తీసుకొచ్చిన ఆ పథకం, అట్లానే నందమూరి తారక రామ పేద ప్రజలకి చాలా పథకాలు తీసుకొచ్చారు ఆయన. ఆ సిద్ధాంతాల మీదే చంద్రబాబు నాయుడు గారు కూడా అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసింది. ఆ సిద్ధాంతాలు ఆయన మనసులో పెట్టుకుని ఎక్కడ ఆకలి అనే మాట వినకూడదు, చూడకూడదని అన్నా క్యాంటీన్ ముందుకు తీసుకెళ్తే అక్కడ కూడా వాళ్ళు అది కూడా మూసేశారు ఈ రాక్షస పాలన వచ్చి. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి గురించి మనందరం కలిసి తప్పకుండా ఏ పార్టీ అయినా కూడా మనం ఆ క్యాండిడేట్ని మనం గెలిపించుకోవాలి. ఎందుకంటే మూడు పతాకాలైన ఎజెండా ఒక్కటే. ఏంటి ఆ ఎజెండా చెప్పండి? మీ ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం రావాలి చివరికి, రాక్షస పాలన కాదు. అందుకే మీరందరూ ముందుకి రావాలి. మనం నందమూరి తారక రామారావు గారు ఒక పులి, అవునా కాదా? ఆ పులి బిడ్డలో మనందరం ఆయన్ని మనసులో పెట్టుకోవాలి. మన తెలుగుదేశం పార్టీ, మన ప్రజల ప్రభుత్వం రావాలని మీరందరూ చెయ్యి చెయ్యి కలిపి మే 13న మీరు మర్చిపోకూడదు. ధైర్యం చేసి ఎవ్వరు ఎదురొచ్చినా ఆయన్ని ఢీకొని మీరు ముందుకెళ్ళాలి. మీ ప్రజల ప్రభుత్వం మీరు తీసుకురావాలి. అది మీ చేతిలో ఉంటుంది. అది ఒక్క చంద్రబాబు నాయుడు గారిలో కాదు.
ఆయన నాయకుడు, కానీ నాయకుడు కూడా 10 మంది అవసరం. అది ప్రజలు కలిస్తేనే ఆయనకి ప్రజల ప్రభుత్వం అనేది ఏర్పడుతుంది. అందుకే మీ ప్రజలు ఆయనతో పాటు మీరు ముందుకెళ్ళాలి. మన తెలుగుదేశం జెండా పైకి ఉండాలి, మన జాతీయ పతాక కూడా పైకి ఎగరేసి మనందరం కురుక్షేత్రానికి సిద్ధం అవ్వాలి. మే 13న కురుక్షేత్రానికి ఆయుధం ఏంటి చెప్పండి? మీ ఓటు. అది మర్చిపోబాకండి. ప్రతి ఒక్క ఓటు చాలా ముఖ్యమైనది. మీరు ఈ యుద్ధానికి సయ్యా సయ్యా సయ్యా. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై హింద్.